Gangapuram Venkatareddy గారు ఉన్నారు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి. వెంకటరెడ్డి గారు నమస్తే.
నమస్తే నమస్తే, చెప్పండి.
ఎస్, బీఆర్ఎస్ విసిరినటువంటి సవాల్కి కాంగ్రెస్ పార్టీ సవాల్ని స్వీకరించి మేము రైతుల రుణమాఫీ 31,000 కోట్ల రూపాయలు చేశాం. భారతీయ జనతా పార్టీ ఏ రోజైనా చేసిందా, రైతుల పక్షాన మాట్లాడిందా, అసలు రైతుల గురించి ఆలోచించిందా అనేటువంటి ఒక కామెంట్ అయితే, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్యలో చోటు చేసుకున్నటువంటి రాజీనామాల సవాల్ కట్టుబడి ఉంటారా, లేకపోతే ఎస్ వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం అనేటువంటి ఒక లైట్ కామెంట్తో వ్యవహారం తేలిపోతుందంటారా? భారతీయ జనతా పార్టీ ఎలా చూస్తుంది?
ఇప్పుడు ఒకటి మురళి గారు, మీరు అడిగినటువంటి ప్రశ్నకు రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి దానికి నేను సమాధానం ఇవ్వడానికి ముందు Congress మిత్రుడు మాట్లాడినటువంటి ఏదైతే అబద్ధం ఉందో, సర్వ అబద్ధం ఏదైతే ఉందో, కేంద్ర ప్రభుత్వం ఒక నయా పైస కూడా ఇవ్వలేదు.
Yes please.
ఇది ఎక్కడ కాంగ్రెస్ స్కూలు వాట్సాప్ అబద్ధాల స్కూల్లో ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తే వీళ్ళ మాట్లాడితే అర్థం లేనటువంటిది. వాళ్ళు చదవడం లేదా, చూడడం లేదా, వాళ్ళకి ఎంపీలు లేదా, ఎంపీలకు చదువు రాదా? పార్లమెంట్లో ఇచ్చినటువంటి బడ్జెట్ డాక్యుమెంట్లు చదువుకోమని చెప్పండి, చదువుకుంటే తెలుస్తుంది. ఒక్క రైల్వే మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణలో 32,500 కోట్ల రైల్వే పనులు మేము చేస్తున్నాము, ఈ సంవత్సరం 4,350 కోట్లు కేటాయించినామని చెప్పిన తర్వాత కూడా ఒక్క విషయం చెప్తున్నాను, ఎగ్జాంపుల్ చెప్పిన తర్వాత 60,000 కోట్ల రూపాయలు వివిధ పద్దుల కింద, గ్రాంట్ల కింద తెలంగాణ కేటాయించిన తర్వాత ఏం మాట్లాడుతారంటే వాళ్ళు నయా పైసలు లేదు, మంత్రులు అట్లే మాట్లాడతారు, వీళ్ళు అట్లే మాట్లాడతారు. అర్థం ఉందా? ఉంటుందా అనండి ఎక్కడైనా? ఏ తెలంగాణకే డబ్బులు ఇవ్వకుండా ఉంటుందా? తెలంగాణ కానీ మహారాష్ట్ర కానీ ఏమన్నా ప్రత్యేకమైనటువంటి దృష్టి ఉంటుందా? కాబట్టి అది బంద్ చేయండి. ఇంకా ఏం కావాలని అడగండి, అడుగుదాము. అంతేగాని మాటి మాటికి ఒక నయా పైస లేదు, ఒక రూపాయి ఇవ్వలేదు అది చెప్తే మీ ఎంపీలు ఏం చేస్తుంది అక్కడ? ఏది చేయలేదని చెప్పమన్నాడు వచ్చి. మీరు ఇక్కడ మాట్లాడితే ఏమర్థం ఉన్నది? అదొకటి భాగం. రెండవది ఏంటంటే మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే రుణమాఫీకి సంబంధించినటువంటిది కూడా ఆ కాంగ్రెస్ చరిత్రైన అబద్ధాలు. ఇప్పుడు మార్నింగ్ శ్రీనివాస్ గారు ఉన్నారు ఒక లైవ్లో, ఇప్పుడు ఉన్నారు, లైవ్లో ఉన్నారు కదా బీఆర్ఎస్ నాయకులు, నేనున్నాను, ఆయన ఉన్నారు ఒక టీవీ ఛానల్లో. కాంగ్రెస్ మేనిఫెస్టో రాసినటువంటి ప్రొఫెసర్ జానయ్య గారు కూడా ఉన్నారు. ఆయన కాంగ్రెస్ తరఫున ప్రతినిధి కాకపోయినప్పటికీ కూడా ఆయన మాకందరికీ తెలుసు, మాకు చిరకాల మిత్రుడు, కాంగ్రెస్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి, మేనిఫెస్టో చైర్మన్ అని చెప్పుకున్నాడు. ఉన్నారు శ్రీనివాస్ గారు, అంతే కదా శ్రీనివాస్ గారు ఆయన చెప్పినటువంటిది మార్నింగ్. ఆయన చెప్పిన దాంట్లో 18,000 19,000 కోట్లు మాత్రమే రుణమాఫీకి వస్తాయి, అంతకంటే ఎక్కువ రాదు, లెక్కలు తప్పు ఉన్నవి. కొంతమంది సీనియర్ ఐఏఎస్ అధికారులు ప్రభుత్వాన్ని revanth reddy గారిని మిస్లీడ్ చేసినారు. మేము ముందు నుంచి చెప్తున్నాను, నేను చాలా సందర్భాల లోపల నాగేశ్వరరావు గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి నేను బ్రీఫ్ చేయడం జరిగింది. అంత మొత్తం 31,000 కోట్లు కావండి, 19,000 18,000 కోట్లు మాత్రమే సరిపోతాయని ఆయన ఒక వైపున ఆయన చెప్తుంటే, ఆయన మేనిఫెస్టో కమిటీ చైర్మన్ అని చెప్పి ఆయన అగ్రికల్చర్ దాని మీద కొంత నాలెడ్జ్, సాంకేతిక పరిజ్ఞానం ఉంది, నాకు తెలుసు, ఆయన అంతగా నా గౌరవం ఉంది ఆయన మీద. ఆయన చెప్తుంటే ఇప్పుడు వచ్చి revanth reddy గారు 31,000 కోట్లు అయింది అని ఎట్లా చెప్తారండి? పొద్దుటికి సాయంత్రానికి ఏమన్నా అర్థం ఉందా అని నేను చెప్తున్నాను. మొదటి వాయిదాలో 6,000 కోట్లు, రెండవ విడతలో 6,000 కోట్ల చిల్లర, ఇప్పుడు మామూలుగా 7,000, మొత్తం 19,000 కోట్లు. 31,000 కోట్లకు ఎట్లా పోయిందండి అది?
నాకు అర్థమైతే లేదు, వాళ్ళ దగ్గర స్పష్టత లేదు. మేనిఫెస్టో కమిటీ ఏమో ఒక రకంగా చెప్తున్నాడు, ఇక్కడ కాంగ్రెస్ ప్రతినిధి టీవీలో వచ్చి ఒక రకంగా మాట్లాడుతున్నారు, revanth reddy గారు ఒకటి మాట్లాడుతున్నారు. స్పష్టత లేనటువంటి అంటే ఊరికే
అంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, డిప్యూటీ సీఎం, అలాగే ఆర్థిక మంత్రి కూడా వారే, వారిద్దరికీ కూడా ఆ స్థాయి.
మీకు స్పష్టత లేదు సార్,
అంటే ఏముంది
ఒక్క నిమిషం మాట్లాడదాం
లేలే
అదే కదా ఇప్పుడు,
ప్లీజ్,
వారికి
అదే కదా
వారితో మాట్లాడదాం ఒక్కసారి, వారిని కంప్లీట్ చేయనిద్దాం.
స్పష్టత లేదు ఫస్ట్.
నేను అంటున్నది
వారికి ఆ స్థాయి వ్యక్తులకు అవగాహన లేకుండా ఉంటుందా?
ఏంటంటే రాజకీయాల కోసము మాట్లాడేటువంటి పద్ధతి ఎక్కడి నుంచి వచ్చిందండి?
ప్లీజ్ ఒక నిమిషం,
ఇప్పుడు మీరు మాట్లాడుతున్నటువంటిది ఇప్పుడు ఇక్కడ చాలా గ్రామాలలో మేము కూడా Bharatiya Janata Party help line open చేస్తే మాకు మొన్నటి వరకు 4 రోజుల కింది వరకు నాకున్న సమాచారం వరకు 35,000 కాల్స్ వచ్చినాయి. ఇవన్నీ మేము తీస్తాం. ఇప్పుడు అయిపోయింది కదా, 2 లక్షలు అయిపోయింది కదా. రాష్ట్ర వ్యాప్తంగా దాని మీద ఉద్యమం స్టార్ట్ చేస్తాం మేము. ఏం జరుగుతుంది ఏందనేటువంటి దాని కింద రైతులను రోడ్ల మీదకి తీసుకొచ్చేటువంటి పరిస్థితి మేము చేయబోతున్నాము. ప్రచారం చేసుకోవడానికి పనికి వస్తుంది. ఇవాళ ఆరు గ్యారంటీలు అంటున్నారు.
ఒక నిమిషం.
ఏ గ్యారంటీలో ఏందో ఏం కథనో దాన్ని ఎన్ని ఇంప్లిమెంట్ చేశారో చెప్పమనండి. ఒక మహిళలకు ఒక్కటి తప్ప, ఉచిత ప్రయాణం తప్ప ఏది కాంక్రీట్ గా గ్రౌండ్ కాలేదు. ఇవాళ అబద్ధాలు మీకు చేత కాకపోతే మాకు చేతనైతే లేదు, మేము ఇచ్చిన వాగ్దానాలకు ముక్కు చెంపలేసుకుంటాము, ముక్కు నేలకు రాస్తామని చెప్పండి కాంగ్రెస్ వాళ్ళు. ఊరికే బదనాం చేస్తే కాదు. రెండవది, మీరు అడిగినటువంటి ప్రశ్న హరీష్ రావు గారు రాజీనామా చేస్తారా లేదా అనేటువంటిది బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధి శ్రీనివాస్ గారు ఉన్నారు, వాళ్ళు చెప్పుకుంటారు. నా దృష్టిలో ఒక వ్యక్తిగా నన్ను అడిగినప్పుడు నా భారతీయ జనతా పార్టీ కాకుండా హరీష్ రావు గారు బహుశా చెప్పినటువంటిది ఏంటంటే ఇంటోటో అంటే ఏమిటి, మీరు ఎవరెవరికి తగ్గించినారు, ఇప్పుడు ఎవరెవరిని లిస్టులోకి వెళ్ళి తీసేసినారు, పెన్షనర్స్, రైతు రుణమాఫీ అంటే రైతు అనేటువంటి దానికి అర్థం ఏందో మీరు చెప్పేటువంటి పరిస్థితి వాళ్ళు లేరు. ఓ టీచర్ ఉంటాడు, మామూలు ఏదో ప్రైవేట్ స్కూల్లో పనిచేసే, ప్రైవేట్ కాలేజీలో పనిచేసేటువంటి వ్యక్తులు ఉంటారు, నెలకు 10-15 వేల రూపాయలు జీతం ఉన్న వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేసిన వాళ్ళు, వాళ్ళందరినీ కట్ చేసినారు. సొంతంగా మా ఊర్లో నేను బ్యాంకులో అడిగినప్పుడు వైట్ రేషన్ కార్డు లేకపోతే మేము ఇయ్యమన్నారు. ఇవి మొదటి నుంచి చెప్తున్నాం మేము, ఇది పొరపాటు జరిగిందని చెప్పి అట్లేం లేదు. కుటుంబ ఉనికిని, కుటుంబ అదేది గుర్తించడానికి మాత్రమే రేషన్ కార్డు అని చెప్పినారు. ఇవ్వలే. ఇప్పుడు రైతులు ఎందుకు రావడం లేదంటే ఇప్పుడు వస్తారు, రేపటి నుంచి వస్తారు. మీరు అయిపోయింది. వాళ్ళకు ఒక భయం పుట్టుకున్నది ఏంటంటే అక్కడ ఉండే కాంగ్రెస్ నాయకులు చెప్పింది ఏంటంటే మీరు తొందర పడకండి, రోడ్ల మీదకి రాకండి, మీరు తిట్టకండి ప్రభుత్వాన్ని, మేము ఇస్తాం కదా. ఇప్పుడు కూడా సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు తుమ్మల నాగేశ్వరరావు గారు. ఏమని ఇంకా నెల రోజుల ఇంకా నెల రోజుల వరకు 10 రోజుల వరకు
అట్లా అనగానే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రైతులు, ఎస్ అంటే వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, అలా అనగానే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రైతులు, లబ్ధి పొందని రైతులు ఆగుతారంటారా? బయటకు వచ్చి మాట్లాడరంటారా?
నేను అదే చెప్తున్నాను మురళి గారు. ఇప్పుడు రైతులు ఎందుకు రావడం, మరి ఎందుకు రావడం లేదు అడగలేదంటే అన్నా వస్తాయంట కదా చెప్తున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు, ఇంకా మేము ఎందుకు తొందరపడితే మా ఇంత రాదేమో అనే ఒక భయ వాతావరణాన్ని సృష్టించారండి వీళ్ళు. మీరు ఇప్పుడు అయిపోయిందిగా, ఇవాళకి అయిపోయింది. 31,000 కోట్లు అన్నారు, 38,000 కోట్లు అన్నారు, 31,000 కోట్లు అన్నారు. ఆ ప్రొఫెసర్ జానయ్య గారే అలా రకరకాలుగా చెప్తున్నారు.
31,000 కోట్ల అఫీషియల్గా, అఫీషియల్.
బ్యాంకులో ఇప్పుడు ఇన్ఫర్మేషన్, బ్యాంకులో ఇప్పుడు ఒక నెట్ సిస్టమ్ అంతా కూడా కంప్యూటరైజ్ సిస్టమ్ అయితే కూడా ఎంత అమౌంట్ అనేటువంటి దాని కింద.
రైట్, చూద్దాం.
కాబట్టి మీరు అనుకున్నట్టుగా లేదు పరిస్థితి. అక్కడ చాలా ఫోన్స్ వస్తున్నాయి, అది ఎవరికి అనేటువంటిది. ఇప్పుడు హరీష్ రావు గారి గురించి మాట్లాడుతున్నాం. హరీష్ రావు గారు అనేది ఏంటంటే వాళ్ళు గతంలో ఆ ప్రభుత్వం ఏ మేరకు ఇచ్చింది అనేటువంటిది ఆలోచించడం జరిగినప్పుడు ఈ షరతులు లేవు, అన్ని షరతులే, అన్ని తోకలే. వాళ్ళ మేనిఫెస్టో 6 గ్యారంటీలు ఇస్తారనుకున్నారు.
అంటే వెంకటరెడ్డి గారు వారు చెప్తున్నది ఏంటంటే, ఒక నిమిషం, వారు చెప్తుంది ఏంటంటే గతంలో అర్హత లేని వాళ్ళు కూడా విపరీతంగా తీసుకున్నారు. రైతు బంధు కావచ్చు, లేకపోతే ఇతరత్ర అన్నీ కావచ్చు, అర్హత లేకుండా చాలామంది తీసుకున్నారు. ఇప్పుడు అర్హులైన వారిని, నిజమైనటువంటి అర్హులని గుర్తించి అందరికీ ఒక మాట ఎస్ చేస్తామని అయితే వారు చెప్తున్నారు.
అర్హత అంటే ఏంది? అర్హత అంటే ఏంది? ఒక